Hi students, welcome to my channel. నేను మీ మోహన్ సార్. ఒకసారి చూడండి అన్న ఈ question. This question is also given two thousand twenty two group paper నాన్న. ఏంటంటే క్వశ్చన్ అంటే సింపుల్ క్వశ్చనే. ఏంటంటే question, electromagnetic induction was discovered by dash. Electromagnetic induction was discovered by అట. సో విద్యుదయస్కాంత ప్రేరణను ఎవరు కనుక్కున్నారు? ఎవరినన్నా? We know very well, Michael Jackson కాదు, మైకేల్ ఫారడే నాన్న. సో ఐజాక్ న్యూటనా, మైకేల్ ఫారడే, వాల్టా, ఐన్స్టీనా? So Michael Faraday discovered electromagnetic induction. Do you know electromagnetic induction? అది ఇంపార్టెంట్ అన్న. అసలు విద్యుదయస్కాంత ప్రేరణ అంటే ఏంటి? ఏవి పనిచేస్తాయి? ఆ ప్రాపర్టీ పనిచేస్తాయి మన ఉన్న జనరేటర్స్, డైనమో అంటామా. సో జనరేటర్ వర్క్స్ ప్రిన్సిపల్ అయితే ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఇండక్షన్ అట. అదొకటే కాదు, మోటార్ సూత్రం కూడా ఆ సూత్రమే. లేకపోతే magnetic strip in A T M card, magnetic strip in A T M card అన్న, ఏటీఎం కార్డులో ఉన్న అయస్కాంత పట్టి పనిచేయటం కూడా ఏ సూత్రము? ఈ సూత్రమే. ఆ కనుక్కున్నాడు ఎవరట? మైకేల్ ఫారడే. ఇంతకంటే ఏంటి సార్ అంటే సింపుల్ అన్న, ఇవన్నీ మన యాప్లో ఉన్నాయి, అది డౌన్లోడ్ చేసుకోండి. Mohan Study Circle యాప్ ఉంటుంది నా ప్లే స్టోర్లో, అందులో అయితే మొత్తం వీడియో ఉంటుంది నాన్న. షార్ట్గా కావాలంటే చూడండి. సో ఈఎంఎఫ్ అట, ఈఎంఎఫ్ అంటే ప్రేరిత ప్రేరిత ఈఎంఎఫ్ అంటాం, ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అట. దేనికి ప్రపోర్షనల్గా ఉంటుంది అంటే the rate change in magnetic flux. The rate change in magnetic flux equal to induced E M F అంటాడు ఒక శాస్త్రవేత్త, అతనే మైకేల్ ఫారడే. చెప్తాను అసలు ఈఎంఎఫ్ అంటే ఏంటి, అవివాహ మార్పు అంటే ఏంటి, అవన్నీ చెప్పుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఓకేనా? Please subscribe Mohan Study Circle.